ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభువునందు నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకందరికీ ప్రభు పేరిట ప్రేమతో వందనములు తెలియచేస్తూ ఉన్నాను. విధేయత సమర్పణలో నిజమైన సంతోషం. విధేయతతో సమర్పణతో జీవించగలిగితే నిజమైన సంతోషం ఉంది. ఉదాహరణకి ఇస్సాకు తన తండ్రి ఇష్టమునకు లోబడినందున విధేయుడైన తన కుమారుని చూచి అబ్రహాము సంతోషించెను. ఇస్సాకు తన తండ్రిని ఎదిరించలేదు. తన తండ్రి ఇష్టమును దేవుని చిత్తమునకు తన్ను తాను అప్పగించుకున్న అనుభవం మనకు కనిపిస్తూ ఉంది. ఎంత మంచి గుణలక్షణం కదా ఇస్సాకులో. అప్పటికి మంచి యవన ప్రాయంలో ఉన్నాడు. మరి తండ్రి బంధించుటకు అతన్ని ఇస్సాకు ఒక్క మాట కూడా తండ్రికి ఎదురు చెప్పలేదు. అటు జన్మనిచ్చిన తండ్రికి లోబడ్డాడు. ఆ తండ్రికి తనకు జన్మనిచ్చిన దేవాది దేవుడు లేక తండ్రి అయినటువంటి దేవునికి కూడాను లోబడిన అనుభవం మనకు కనిపిస్తూ ఉంది. ఇది చాలా శ్రేష్టమైన విలువైనటువంటి గుణలక్షణం. ఇది నీవు నేను కూడా కలిగి ఉండాలి. ఇంకొక ఉదాహరణాన్ని నేను చెప్పాలనిపిస్తే మనకు న్యాయాధిపతుల గ్రంథంలో యెఫ్తా మనకు కనిపిస్తాడు. శత్రువులు యుద్ధానికి వచ్చినప్పుడు యెఫ్తా దేవుని దగ్గర ఒక కమిట్మెంట్, ఒక తీర్మానం తీసుకుంటాడు. న్యాయాధిపతుల గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనం నుండి నలభైవ వచనం వరకు భాగాన్ని చదివితే మనకు బాగా అర్థమవుతుంది. ఆయన ఏమని దేవునితో కమిట్మెంట్ చేసుకుంటాడంటే, అమ్మోనీయుల మీద నేను పగ తీర్చుకున్న తర్వాత, అంటే యుద్ధంలో నేను గెలిచిన తర్వాత, నేను నా ఇంటికి వెళ్ళినప్పుడు నా ఇంటి ద్వారము గుండా ఏదైతే బయటకు వస్తుందో దానిని నేను నీకు ప్రతిష్ఠిస్తాను అని ఒక ఖచ్చితమైన తీర్మానం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆయన విజయం సాధించాడు. తన సొంత ప్రాంతానికి లేక సొంత ఇంటికి వెళ్ళిపోగా ఆయన ఇంటి ద్వారము నుండి ఒక్కగానొక్క కుమార్తె ఆ ఇంటి ద్వారము గుండా బయటకు వచ్చింది.
వెంటనే అప్పుడు ఆయన ఏమన్నాడంటే పదకొండు ముప్పై ఆరులో ఆమె తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోట నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయు, యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడు. యెఫ్తా చెప్తాడు, అమ్మా నేను ఇలాగా దేవుడితో కమిట్మెంట్ అయ్యాను. అది కుమార్తె దగ్గర చెప్తూ ఉంటే కుమార్తె అంటుంది, నీవు యెహోవాకు మాట ఇచ్చిన ప్రకారం జరిగించు డాడీ, కాకపోతే నాకు కొంత సమయం ఇవ్వని ముప్పై ఏడో వచనంలో ఒక రెండు నెలల వరకు వరకు నన్ను ఫ్రీగా వదిలిపెట్టు, నా చెలికత్తెలతో కలిసి నేను కొండల మీద నా కన్వత్వమును గురించి ప్రలాపించి నేను తిరిగొస్తాను అని చెప్పి తండ్రి దగ్గర అనుమతి తీసుకోగా ముప్పై ఎనిమిదవ వచనంలో అతడు పొమ్మని చెప్పి ఆ విధంగా యెఫ్తా కుమార్తె రెండు మాసములు ఆమె తన చెలికత్తెలతో గడిపి తిరిగి ఇంటికొచ్చినప్పుడు పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం, ఆ రెండు నెలల తర్వాత ఆమె తన తండ్రి యొద్దకు తిరిగి రాగా అతడు తాను మ్రొక్కుకొనిన మ్రొక్కుబడి చొప్పున ఆమెకు చేసెను. ఆమె పురుషుని ఎరగలేదు. ప్రతి సంవత్సరం ఇశ్రాయేలీయుల కుమార్తెలు నాలుగు దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేయుట కద్దు. చూశారండి, తండ్రి నీవు తండ్రి అయినటువంటి దేవుడికి మాట ఇచ్చిన ప్రకారం నువ్వు జరిగించు. యెఫ్తాకు ఒక్కతే కుమార్తె. ఓ ఎన్ని కోరికలుండుంటాయో, మంచి యవనప్రాయంలో ఉంది. కానీ ఆయన కుమార్తె యెఫ్తాకు తండ్రికిచ్చిన మాట ఏంటంటే, నీవు దేవుడికి మాట ఇచ్చిన ప్రకారం నువ్వు జరిగించు డాడీ అని దేవునికి ఆమెను ప్రతిష్ఠించుకునేదానికి ఆమె కూడా సంపూర్ణంగా మరి ఇష్టపడినట్టు మనము చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మన ప్రభు అయినటువంటి క్రీస్తు తండ్రి అయినటువంటి దేవుని చిత్తమును నెరవేర్చుటలో ఎక్కడ కూడాను ఆయన వెనకంజ వేయలేదు. క్రీస్తు ప్రభు యొర్దానులో బాప్తిసం పొందినప్పుడు శిలువ మరణం పొందుటకు తీర్మానించుకున్నాడు. అప్పుడు పరలోకపు తండ్రి సంతోషించినట్టు మనం చూస్తూ ఉన్నాం. మార్కు ఒకటి పదకొండులో నీవు నా ప్రియ కుమారుడవు, నీ యందు నేను ఆనందించుచున్నాను అని కుమారుడైన క్రీస్తు చేసిన లేక ఆయన తీర్మానమును బట్టి తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైన క్రీస్తుని బట్టి ఆనందించెను, సంతోషించెను అనే మాట మనకి ఈ భాగంలో అర్థమవుతూ ఉంటుంది. నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఇస్సాకును మరియు యెఫ్తా కుమార్తె ఈ ఇరువురు కూడాను మంచి యవనప్రాయములో ఉన్నారు. వారి వారి తండ్రి యొక్క మాట జవదాటకుండా తండ్రి మాటకు లోబడి దేవాది దేవునికి మహిమకరంగా జీవించిన అనుభవం మనకు కనిపిస్తూ ఉంది. మరి నీ నా సంగతి ఏమిటి? మనం ఎలా ఉన్నాం? జన్మనిచ్చిన తండ్రిని గౌరవిస్తున్నామా? లోబడి ఉంటున్నామా? విధేయులంగా ఉంటున్నామా? అలా ఉండకపోతే ఉండేదానికి ప్రయత్నం చేద్దాం. అలా ప్రయత్నించి మనకు జన్మనిచ్చిన తండ్రికి, ఆయనకు జన్మనిచ్చిన దేవాది దేవుడు, పరలోకపు తండ్రి అయినటువంటి ఆ తండ్రి అయిన దేవునికి మహిమకరమైన జీవితము జీవిద్దాం. అలా చేయనట్లు ప్రభు తన కృపను మన మీద కుమ్మరించునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.